ఇక్కడ షాపింగ్ చేస్తే కార్డ్ సెట్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఎక్కడో ఏంటో మీకు అర్థమైపోతుంది, కానీ అయినా కూడా రీల్ సేవ్ చేసుకోండి, కంప్లీట్ డీటెయిల్స్ చెప్తా. హాయ్ రాజమండ్రి, మన రాజమండ్రి తాడితోటలోని సత్యాస్ ఫ్యాషన్ పాయింట్ లో సరికొత్త పార్టీ వేర్ కలెక్షన్స్ పండగల కోసం చాలా రకాల వెరైటీస్ వచ్చినాయి. చినోన్ ఫ్యాబ్రిక్స్లోను, ప్యూర్ మల్చందేరిలోను. వీళ్ళ దగ్గర మల్చందేరి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. ఇలాంటి ప్రీమియం ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ కలెక్షన్, చాలా చాలా ప్రీమియం పార్టీ వేర్స్ వచ్చేసాయి. ఇవన్నీ కూడా మీ బడ్జెట్లోనే జస్ట్ 1 are 2 pieces మాత్రం ఒక 1600, 1700 ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా 1500 లోపే ఉన్నాయి. క్వాలిటీ అయితే అసలు పీక్స్ అనమాట, చాలా చాలా బాగున్నాయి. ఈ సారీ కలెక్షన్లో 3 పీస్ సెట్స్ 400 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఇక్కడ చూస్తున్నవి ప్రీమియం కాటన్ 3 పీస్ సెట్స్. ఇవి కూడా మనకి 600 రేంజ్ లో ఉన్నాయి. బట్ చాలా చాలా బాగుంది క్వాలిటీ. డైలీ యూస్ కి అయితే అదిరిపోతాయి. ఇక పార్టీ వేర్ 3 పీస్ సెట్స్ గురించి స్పెషల్ గా మీకు ఇంట్రడక్షన్ అవసరం లేదు. అలాగే వీళ్ళు హోల్సేల్ చేస్తారా అని అడుగుతున్నారు. ఆల్రెడీ హోల్సేల్ ఇస్తున్నారండి. మళ్ళీ హోల్సేల్ అంటే సింగిల్ ఎవరా అని అడుగుతారేమో. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. అలాగే షాప్ కి వెళ్తే స్టాక్ మొత్తం చూడొచ్చు. కంటెంట్ చూడండి ఏ రేంజ్ లో వచ్చింది. ఎంతైనా పండగంటే ఆ మాత్రం కలెక్షన్ ఉండాలండి. ప్రతి డ్రెస్ కాస్ట్ తెలియాలంటే acchateluguaadapilla YouTube channel లో ఫుల్ లెంత్ వీడియో ఉంది, చూసేయండి. అడ్రస్ అసలు కన్ఫ్యూజ్ అవ్వకండి. తాడితోట గోకుల్ డివిఎస్ ఆపోజిట్ లోంచి వెళ్తే కుడివైపు రెండో సందులో ఉంటుంది మన సత్యాస్ ఫ్యాషన్ పాయింట్.